ఈ సంసారం అనబడు దుస్తరమైన సాగరము జీవునికి ఎదురుగా ప్రాప్తించడానికి అసలు కారణం ఏమిటని మనం పరిశీలిస్తే అజ్ఞానము కలిగి ఉండటియే అని సమాధానం మనకు లభిస్తుంది. ఇదంతా కూడా, ఈ సంసారం అంతా కూడా ప్రత్యేగాత్మ యందే, జీవచైతన్యం యందే, నీ స్వరూపం నందే ఇలా ఈ సంసారం అంతా కనపడుతుంది. ఈ బ్రహ్మం నుంచే ఈ అజ్ఞానం కూడా, ఈ అవిద్య కూడా బ్రహ్మంలో ఒక భాగమే. బ్రహ్మంలోనే అజ్ఞానము ఉంటుంది, జ్ఞానము ఉంటుంది. అజ్ఞానం ఉన్నప్పుడు భౌతిక దృష్టితో ఉంటాం, దృశ్యంపై తాదాత్మ్య చెంది మోహంలో ఉంటాం. జ్ఞానం పొందినప్పుడు మనం ఒక నిత్య ముక్త పూర్ణ స్వరూపంగా మనల్ని అనుభూతి పొందుతాం. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే బ్రహ్మములోనే అజ్ఞానము ఉంటుంది, జ్ఞానము ఉంటుంది. మనకు ఒక అజ్ఞాన దశ ఉంటుంది, జ్ఞాన దశ కూడా ఉంటుంది. మనం అజ్ఞానాన్ని పోగొట్టుకున్నప్పుడు ఆ జ్ఞానదశని అనుభూతి పొందుతాం. అది మన స్వరూపంగా మనం తెలుసుకోవాలి. ఎప్పుడైతే ఆత్మజ్ఞానాన్ని పొందామో ఇదంతయు బ్రహ్మమే అని మనం తెలుసుకుంటాం. మహావాక్యాలన్నీ ఇదే బోధిస్తాయి. అలా ప్రకటించబడుచున్న స్వాత్మ రహస్యమును ఎవరైతే గ్రహిస్తారో వారే బ్రహ్మజ్ఞుడు అనిపించుకుంటాడు. వారే ఈ వర్తమాన జన్మ యొక్క ఉత్తమ ప్రయోజనాన్ని పొందుతాడు. మనం ఈ మహావాక్యాల అర్థం అభ్యసించి అఖండాకార వృత్తిని అలవరుచుకోవాలి. ఇది ఎవరి సృష్టి, ఎవరి అందున్నది, ఎక్కడ ఉత్పత్తి పొందుతుంది మనం తెలుసుకోవాలి. ఒకడు చీకటి కారణంగా తాను చూస్తున్న తాడుయందు పాముని ఆరోపించి దర్శించినట్లు అజ్ఞానియే ఉత్తమ విచారణ చేయకపోవచ్చే ఏర్పడిన అజ్ఞానం వలన బ్రహ్మమునందు జగత్తును ఆరోపించుతున్నాడు. మనం చీకట్లో ఒక తాడుని చూసి పాము అనుకుంటాం అని ఒక భయాందోళనకు గురవుతాం. కానీ ఒక వెలుగుతో చూసినప్పుడు ఇది పాము కాదు తాడని తెలుస్తుంది. వెంటనే మనకి భయం పోతుంది. మనం చీకట్లో అంటే ఇక్కడ అజ్ఞానంలో, చీకట్లో ఎలా అయితే తాడుని చూసి పాముని భ్రమపడుతున్నామో అలాగే మనం బ్రహ్మమును జగత్తుగా భ్రమపడుతున్నాం. ఇదంతా బ్రహ్మమే. ఈ జీవ నిర్జీవ పదార్థాల్లో ఉన్నదంతా కూడా చైతన్యమే. కేవలం మన మనసు వల్ల ఇక నామరూపాలతో కూడిన ఈ జగత్తు ఇలా కనపడుతుంది కానీ అంతా బ్రహ్మమే. చైతన్యం లేకుండా ఏ పదార్థము లేదు. సమస్త విశ్వంలోని జీవ నిర్జీవ పదార్థాలంతా కూడా చైతన్య స్వరూపంతోనే నిండి ఉంటాయి అని మనం తెలుసుకోవాలి. అజ్ఞానం తొలగిందా ఇది అతనికి సుస్పష్టమై సూక్ష్మబుద్ధితో ఆత్మజ్ఞానాన్ని పొంది పవిత్రుడవుతాడు.